Hi friends, welcome to my channel. రాహుల్ ని అరెస్టు చేయించిన స్వప్న, పండంటి మగబిడ్డకి జన్మనిచ్చిన కావ్య, షాక్లో రుద్రాని. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కావ్య అయితే నొప్పులు పడుతూ ఉంటుంది. ఇక కావ్యకి సీరియస్ అవ్వడంతో ఇక డాక్టర్ వచ్చి అపర్ణతో పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, తనకి ఆపరేషన్ చేయాలి, లేకపోతే తల్లి బిడ్డకి ఇద్దరికీ కూడా ప్రమాదమే అని డాక్టర్ అయితే చెప్తుంది. తర్వాత ఇక రాజు కోసం బెయిల్ కోసమని ఇక సుభాష్ అయితే వెళ్తాడు. కానీ 2 రోజుల తర్వాతే బెయిల్ వస్తుందని సుభాష్ అయితే అంటూ ఉంటాడు రాజుతో. ఈ 2 రోజులు నువ్వు జైల్లోనే ఉండాలి అని చెప్తూ ఉంటాడు. కావ్యని జాగ్రత్తగా చూసుకోండి డాడీ అని అంటూ ఉంటాడు రాజ్. ఇంతలో కావ్య ఆపరేషన్ అయితే రాజు పక్కనే ఉంటేనే చేయించుకుంటాను, లేకపోతే చేయించుకోను అని అంటూ ఇక మొండికేస్తుంది. దాంతో డాక్టర్ అపర్ణ దగ్గరికి వెళ్ళి 2 రోజుల వరకు మీ అబ్బాయి వచ్చే వరకు వెయిట్ చేస్తే ఆమె ప్రాణాలకే ప్రమాదం, మీరెందుకు ఇలా ఆలోచిస్తున్నారు, ఆవిడికి నచ్చ చెప్పండి అని డాక్టర్ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక డాక్టర్ అన్న మాటకి అదే విషయాన్ని సుభాష్ అయితే రాజుకొచ్చి చెప్తాడు. ఇక రాజు అయితే ఫోన్లో మాట్లాడదామని కావ్యకి ఫోన్ చేసి ఇవ్వమని అడుగుతాడు. అప్పుడే ఇక కావ్య చెవి దగ్గర ఫోన్ అయితే పెడతారు. ఏవండి, మీరు పక్కన ఉంటేనే నేను ఆపరేషన్ చేయించుకుంటాను, లేతే చేయించుకోను అని అంటూ ఉంటుంది కావ్య. నేను వస్తున్నాను, ఆపరేషన్కి వాళ్ళు సిద్ధం చేస్తారు, మాట్లాడకుండా నువ్వు ఆపరేషన్ చేయించుకో, నేను నీ పక్కనే ఉంటాను, మా నాన్న ఇప్పుడే నాకు బెయిల్ తీసుకొచ్చారు అని అంటూ ఉంటాడు రాజ్. మీరు చెప్పేది నిజమేనా? మన బిడ్డ బయటికి వచ్చేసరికి మీరు ఎత్తుకుంటారు కదా, మొట్టమొదట మన బిడ్డని ఎత్తుకునేది మీరే కదా అని అంటూ ఉంటుంది కావ్య. నీకు మాట ఇస్తున్నాను కదా, మన బిడ్డని నేనే ఎత్తుకుంటాను అని అంటూ ఉంటాడు రాజైతే. అప్పుడే ఇక కావ్య అయితే ఆపరేషన్కి ఒప్పుకుంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే రేఖ అలాగే రాహుల్ ఇద్దరు కూడా గదిలో చాలా సంతోషపడుతూ సంబరపడుతూ రుద్రానికి ఫోన్ చేస్తారు. మమ్మీ, రాజ్ అరెస్ట్ అయ్యాడు, హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతుంది కావ్య. నిన్ను బయటికి గెంటేసిన ఈ కుటుంబానికి చాలా పెద్ద షాకే ఇచ్చాం మమ్మీ అని అంటూ ఉంటాడు రాహుల్. అప్పుడే ఇక అక్కడికి వచ్చిన స్వప్న రాహుల్ అలాగే రేఖ రుద్రాని వీళ్ళ మాటలు వినేస్తుంది. రాహుల్ రుద్రానితో మాట్లాడే మాటలు విని స్వప్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులు రాహుల్ మారాడనుకున్నాను, రాహుల్లో మార్పు వచ్చిందనుకున్నాను, కానీ రాహుల్ ఏమాత్రం మారలేదు. అంటే రాజు అరెస్ట్ అవడానికి కూడా రాహులే కారణమా అని షాక్ అయిపోతూ ఇక జరిగింది గుర్తు చేసుకుంటూ ఉంటుంది. రాత్రి రాహుల్ బయట నుంచి వచ్చాడు. ఈ టైంలో ఎక్కడికి వెళ్ళావని అడిగితే నేనా వాటర్ తాగడానికి వెళ్ళాను అని చెప్పి నాతో అబద్ధం చెప్పాడు. ఎందుకంటే వాటర్ రూమ్లోనే ఉన్నాయి.
తను రాజు దగ్గర కార్ దగ్గరికి వెళ్ళడం, అక్కడే నక్కి నక్కి ఉండడం నేను చూశాను. కానీ సూట్ కేసు అయితే తన చేతిలో నేను చూడలేదు. ఇప్పుడు జరుగుతున్నవన్నీ కూడా నాకు తెలుస్తూ ఉంటాయి, చూస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఇదంతా కూడా రాహులే చేశాడని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? అవతల కావ్య ప్రాణాపాయ స్థితిలో ఉంది. రాజుకి 2 రోజుల దాకా బెయిల్ రాదని అప్పు కూడా అంటుంది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నా చెల్లెల్ని కాపాడుకోవాలంటే రాజుని నిర్దోషిలా విడుదల చేయించాలి. ఇప్పుడు నేను వెళ్ళి అప్పు సహాయం అడుగుతాను అని స్వప్న అయితే అప్పు దగ్గరికి వెళ్ళి, ఇదంతా చేసింది నా భర్తే అని నాకు అనుమానం ఉందే అప్పు అని అంటూ ఉంటుంది స్వప్న. అప్పుడే అది విని అప్పు అయితే ఇంకెందుకక్క ఆలస్యం, అక్కడ సీసీ కెమెరా ఉంటుంది కదా, అది చెక్ చేద్దాము అని అప్పు స్వప్న ఇద్దరూ కూడా సీసీ కెమెరాని చెక్ చేస్తారు. అలా చెక్ చేసిన తర్వాత అప్పుడే ఇక రాహులే ఆ సూట్ కేసు రాజు కారులో పెట్టాడని మొత్తం కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఇక వెంటనే ఇన్స్పెక్టర్కి అప్పు అయితే ఆ వీడియోని సెండ్ చేస్తుంది. సెండ్ చేసి ఫోన్ చేస్తుంది. మీరు పట్టుకున్న రాజు అమాయకులు, మీరు పట్టుకోవాల్సింది రాహుల్ని, రాహుల్ ఇదంతా చేశాడు అని అంటూ ఉంటుంది అప్పు అయితే. మీరెలా చెప్పగలరు అంటే మీ దగ్గర వీడియో ఉంది పంపించాను, ఒకవేళ మీకు ఆ వీడియో కూడా సాక్ష్యానికి పనికి రాకపోతే నేను వెళ్ళి కమిషనర్ గారిని కలవాల్సి వస్తుంది అని అప్పు అయితే ఇక సిఐకి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. అప్పుడు ఇక ఇన్స్పెక్టర్ అయితే ఇప్పుడే మీ ఇంటికి వస్తున్నాం రాహుల్ని అరెస్ట్ చేయడానికి అని పోలీసులు అయితే బయలుదేరుతారు. ఇంతలో ఇక రాహుల్ అయితే స్వప్న దగ్గరికి వచ్చి ఎలా ఉంది మీ చెల్లెలు కావ్యకి అని అంటూ ఉంటే ఇప్పుడు బానే ఉంది రాజు, నేను వచ్చేస్తాను, ఆపరేషన్ చేయించుకో, మన బిడ్డని ఎత్తుకునేది మొట్టమొదట నేనే అని కావ్యకి మాట ఇచ్చాడట. అలాంటిది రాజు మాట ఇస్తే ఎంత ఖచ్చితంగా చేస్తాడో నీకు కూడా తెలుసు కదా రాహుల్, తను ఖచ్చితంగా వెళ్తాడు అని అంటూ ఉంటుంది. స్వప్న అయితే ఎలా వెళ్తాడు వదినా, బావ వెళ్ళడానికి ఎలా కుదురుతుంది? ఎందుకంటే ఇప్పుడు బావ జైల్లో ఉన్నాడు, 2 రోజుల వరకు అసలు బావకి బెయిలే రాదని చెప్పారు కదా అని అంటూ ఉంటే మీ బావ బదులు మీ అన్నయ్య జైలుకి వెళ్తాడు కదమ్మా అందుకు అని అంటూ ఉంటుంది స్వప్న. ఒక్కసారి రేఖ రాహుల్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటోది నన్ను చెప్పేది, మా అన్నయ్య జైలుకి ఎందుకు వెళ్తాడు అని రేఖ అడుగుతూ ఉంటే రాజు కారులో ఆ బ్రీఫ్ కేసు పెట్టి దొంగ బంగారం కింద రాజు మీద నింద వేసి అరెస్టు చేయించింది మీ అన్నయ్యే కదమ్మా, అందుకు వెళ్తాడు అని స్వప్న అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఒక్కసారే రాహుల్ అయితే నీకెన్న పిచ్చి పట్టిందా, నేనెందుకు ఇదంతా చేస్తాను అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక స్వప్న అయితే రాహుల్ చంప పగలగొడుతుంది. నువ్వు మారావనుకున్నాను, మారే మనిషిలాగా బ్రతుకుతున్నావు అనుకున్నాను, కానీ నువ్వు ఇంకా పశువులాగే ఉన్నావని నాకు ఇప్పుడే అర్థమయ్యింది అని అంటూ ఉంటుంది స్వప్న. అప్పుడే ఇక ఆ మాట విని రాహుల్ అయితే ఏంటి కావాలనే నీకు నా మీద ఎవరో చాడీలు చెప్పారు, ఈ అప్పు అనే చెప్పింది కదా అని అంటూ ఉంటాడు రాహుల్. అప్పుడు ఇక అప్పు అయితే నేను చెప్పలేదు, సీసీ కెమెరా చెప్పింది అని వీడియోని చూపిస్తుంది. ఇక ఆ వీడియోని చూసి వెంటనే అప్పు దగ్గర ఫోన్ లాక్కొని ఫోన్ బద్దలు కొట్టేస్తాడు. ఇక బద్దలు కొట్టేయడంతో అప్పుడే ఇంకా అంటూ ఉంటుంది అప్పు, ఒక్క ఫోను బద్దలు కొట్టేశావు, ఇదే వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది, దాన్ని ఎలా ఆపుతావు? నువ్వు స్వరాజ్ కంపెనీకి ఎలాంటి మోసం చేశావో ప్రతి ఒక్కరికి తెలియాలి. నువ్వు బిజినెస్ పెట్టుకున్నాక నీకు ఎటువంటి దాని వెనకాల ఉన్న కష్టం తెలియాలి అని అంటూ ఇక చెప్తూ ఉంటుంది స్వప్న అయితే. ఇంతలో పోలీసులు అయితే వస్తారు. పోలీసులు వచ్చి వెంటనే రాహుల్ని అరెస్టు చేస్తారు. రాహుల్ని అరెస్టు చేసి రాజునైతే విడుదల చేస్తారు. రాజుని తీసుకుని హాస్పిటల్కి అయితే వస్తారు స్వప్న అలాగే అప్పు అయితే. అప్పుడు ఇక రాజు రావడం చూసి ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు కుటుంబ సభ్యులు. ఇక ఆనందపడిపోతూ ఉండగా వెంటనే లోపలికి రాజు అయితే వెళ్తాడు. రాజు వెళ్ళిన తర్వాత రాజుకి మగపిల్లాడైతే పుడతాడు. కావ్య మగపిల్లోడికి జన్మనిస్తుంది. ఇక దాంతో ఇక రాజు అయితే చాలా ఆనందపడుతూ ఆ బిడ్డని తీసుకొని నవ్వుతూ బయటికి వస్తాడు. మన ఇంటికి వారసుడు వచ్చాడు అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇక డాక్టర్ వచ్చి సరైన సమయానికి మీరు వచ్చి ఆవిడకి మీ వాయిస్ వినపడింది కాబట్టి మాకు బాగా కోఆపరేషన్ చేసింది, లేకపోతే మీరు వచ్చే వరకు కనీసం తన ఇంజక్షన్ కూడా చేయించుకోనంది అని అంటూ డాక్టర్ అయితే చెప్తుంది. ఇద్దరూ కూడా క్షేమంగా ఉన్నారు, ఎటువంటి ప్రాబ్లం లేదు అని డాక్టర్ చెప్పడంతో ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది దుగ్గిరాల కుటుంబం. రాహుల్ అరెస్ట్ అయ్యాడని రేఖ రుద్రానికి ఫోన్ చేసి చెప్తుంది. వదినే అన్నయ్యని అరెస్టు చేయించిందని అనడంతో ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది రుద్రాణి. ఇంతలో ఇక రాజు అయితే బయటికి వస్తాడు. బయటికి వచ్చిన తర్వాత ఇక రేఖని కూడా ఇంట్లో నుంచి బయటికి పొమ్మంటాడు. ఇక రేఖ కూడా బయటికి వచ్చేస్తుంది. కానీ స్వప్న, నీ ఇష్టం స్వప్న, నువ్వు ఇక్కడే ఉంటే నిన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకునే కుటుంబ సభ్యులు ఉన్నాము, తర్వాత నీ ఇష్టం అని అంటూ ఉంటాడు రాజైతే. కానీ స్వప్న అక్కడే ఉంటుంది. స్వప్న ఇక్కడే ఉంటానని చెప్పడంతో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.